శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానము, చిన్న గొల్లపల్లి గ్రామం, హనుమంతునిపాడు మండలం, ప్రకాశం జిల్లా. కళ్యాణ మహోత్సవం మరియు బ్రహ్మోత్సవం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ త్రయోదశి తేదీ 10/5/2025 శనివారం నుండి 15/5/2025 చెన్నకేశవ స్వామి వారికి బ్రహ్మోత్సవములు జరుగుతున్నవి. శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు లోక సంరక్షణార్థమై సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంబగు ప్రకాశం జిల్లా హనుమంతునిపాడు మండలం చిన్నగొల్లపల్లి గ్రామంలో నాగులేరు వద్ద వెంచేసియుండు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి ఈ క్రింది సుదినముల యందు కళ్యాణోత్సవం భారీగా ఘన కైంకర్యములు భక్తాగ్రణ్యులు ఉభయములచే నేత్రోత్సవంగా జరుగును. గాన తాము సకుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి దయకు పాత్రులై అంకురారోహణ మొదలు వసంతోత్సవం పర్యాంతం పాల్గొన ప్రార్థన. చిత్తా నక్షత్రయుక్త మీన లగ్నమునందు తలంబ్రాలు. గాయంవారిపల్లి చెక్కావారు, గుంటూరు చెక్కావారు, వేములపాడు చెక్కా పాపయ్య గంగయ్య గారు కుటుంబీకులు. హనుమంత సేవ చెక్కా లింగయ్య మరియు సన్స్ హనుమకొండ పాలెం ఉదయం 9 గంటలకు చెక్కావారి పొంగళ్ళు. చిన్న గొల్లపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి తిరునాళ్లు 6 రోజులు జరుగుతున్న సందర్భంగా చివరి రోజు కంపల్లి అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కంపల్లి అనేది ఒళ్ళు గగుర్లు పొడిచే మూఢ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా తుమ్మ ముళ్ళ కంపలు పెద్ద ఎత్తున పేర్చి సాయంకాలం సమయంలో పోతురాజులు ముళ్ళ కంప చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండగా వేలాది మంది భక్తుల మధ్య చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ముళ్ళ కంపపై దొర్లుతూ శరీరంపై రక్తపు చుక్కలు కారుతున్న మొక్కు తీర్చుకుంటున్న అలౌకికానందాన్ని ఇక్కడికి వచ్చే భక్తులు పొందుతుంటారు. 14 సంవత్సరాలలోపు చిన్న పిల్లలను ముళ్ళ కంపపై కల్లి దొర్లించడం నేరమని విస్తృత ప్రచారం శిశు సంక్షేమ శాఖ, పోలీస్ శాఖ అధికారులు నిర్వహిస్తున్నారు. గత 5 సంవత్సరాల నుండి పోలీస్ పహారాలో చిన్నపిల్లలను ముళ్ళకంపపై నుండి దొర్లించకుండా చర్యలు తీసుకుంటున్నప్పటికీ పెద్దవారితోనైనా యథావిధిగా ఇక్కడ తిరునాళ్ళు ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల నుండి వేలాది మంది భక్తులు ఈ జాతరకు వస్తుంటారు. శ్రీ గిరిరాజు నరసింహబాబు కార్యనిర్వహణాధికారిగా స్వామివారి కార్యక్రమాలను నిర్వహించ చేస్తున్నారు. భక్తాదులు స్వామివారి కృపకు పాత్రలకు దుర్గాక. కంఠాపురం రంగంపేట పాలెగాండ్లు నిధి మహావీర చెన్నకేశవ స్వామివారి ఆచారస్తులు. రాత్రి 11 గంటలకు గరుడ సేవ వాలిచెర్ల గ్రామం చెక్కవారు, మార్కాపురం చెక్కవారిచే జరుపబడును. మధ్యాహ్నం 12 గంటలకు మోహిని ఉత్సవం, రాత్రి 10 గంటలకు గజోత్సవం, కంపల్లి మరియు వసంతోత్సవం పెద్దగొల్లపల్లి మరియు భద్రాచలం చెక్కవారిచే జరుపబడును.
చిన్నగొల్లపల్లి గ్రామం, హనుమంతునిపాడు మండలం. ఈ యొక్క ఆలయంలో పూర్వకాలం నుంచి కూడాను పంచాహ్నికంగా అంటే 5 రోజులు బ్రహ్మోత్సవాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. మొట్టమొదటి రోజున విశ్వక్షేర పూజ, వాసుదేవ పుణ్యాహ వాచనము, అదేవిధంగా అంకురారోపణ, రక్షాబంధన ఆరాధన, ధ్వజారోహణము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరపబడతాయి. అదేవిధంగా స్వామివారి యొక్క వాహనోత్సవాలు జరుగుతూ ఉంటాయి. గరుడ వాహనము, అదేవిధంగా హనుమంత వాహనము, అదేవిధంగా మోహిని అలంకారంలో నాలుగో రోజు ప్రత్యేకంగా స్వామివారు ఈ విధంగా కనిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనటువంటి రోజు రాత్రి తెల్లవారుజామున సుమారు 3 నుంచి 5 మధ్యలో శ్రీ స్వామివారి యొక్క కళ్యాణోత్సవం కన్నుల పండుగగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ప్రాశస్త్యం ఏంటంటే స్వామి చాలా శక్తి కలిగి ఉంటారని, అదేవిధంగా ఈ కంపగట్లు కార్యక్రమం అనేటువంటి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారండి. పూర్వకాలం నుంచి కూడా భక్తులు ఎంతో నమ్మకంతో స్వామివారికి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఇత్యాది కార్యక్రమాన్ని కూడా జరుగుతూ ఉంటాయి. స్వస్తి.